హలో దోస్తో, ఛానల్కు మళ్ళీ స్వాగతం. ఈ వీడియో చాలా చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది, ఎందుకంటే 30-40 సెగ్మెంట్ చాలా హాట్గా మారింది. చాలా డివైజ్లు వస్తున్నాయి. ఇప్పుడు vivo T4 ultra కూడా తన స్థానాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నిస్తోంది. వివో యొక్క టీ సిరీస్ కేవలం పెర్ఫార్మెన్స్ మీదనే దృష్టి పెడుతుంది. ఇటీవల మేము చూసినట్లుగా చాలా డివైజ్లు వచ్చాయి. రియల్మీ GT 7, Realme GT 7T, iQOO Neo 10, ఇంకా iQOO Neo 10R. ఈ ఫోన్లన్నీ చాలా పెర్ఫార్మెన్స్ కేంద్రీకృతమైనవి. వీటన్నిటి మధ్యలో T4 ultra ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం T4 అల్ట్రాను దగ్గరగా పరిశీలిద్దాం మరియు దాని డిజైన్ గురించి చర్చిద్దాం. వివో ఇప్పటికే పంచుకున్న అన్ని విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పటివరకు వివో ఏమేమి ప్రకటించిందో మీకు క్లుప్తంగా చెబుతాను. మొదట డిజైన్తో ప్రారంభిద్దాం. అసలు డిజైన్ ఇప్పటికీ అదే. ఈ సంవత్సరం అలాగే గత సంవత్సరం వివోని మనం ఎలా చూసామో అదే విధంగా ఉంది. అందుకే మీకు అదే కెమెరా మాడ్యూల్, అదే డిజైన్ కూడా లభిస్తోంది. కానీ వెనుక ప్యానెల్లోని నమూనా చాలా ఆసక్తికరంగా ఉంది, నేను చెప్పగలను. సో డిజైన్ చాలా వ్యక్తిగతమైనది. నాకు బాగా నచ్చింది, మీకు అస్సలు నచ్చకపోవచ్చు. ఈ విషయంలో ఈ డిజైన్ గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇది చాలా మృదువైన ప్యాటర్న్ లాగా కనిపిస్తుంది మరియు మీరు దీన్ని ఒక ప్రత్యేక కోణం నుండి చూస్తే ఈ మొత్తం నమూనా పూల రేకుల వలె కనిపిస్తుంది. కెమెరాలో ఇది సరిగ్గా కనిపిస్తుందో లేదో నాకు ఖచ్చితంగా తెలియదు. వెనుక భాగాన్ని చూస్తే ప్రాథమికంగా అదే నమూనా కనిపిస్తుంది. కెమెరా మాడ్యూల్ ఉంది, దాని కింద ఇంకో కెమెరా సెన్సార్ కూడా ఉంది. దాని కింద ఫ్లాష్ లైట్ ఉంది. ఇంకా పక్కన చిన్నగా రాసి ఉంది, బ్రో 100x tele lens. కింద వివో బ్రాండింగ్ ఉంది. సైడ్ ఫ్రేమ్స్ అల్యూమినియంవి. వెనుక భాగంలో ఈసారి మొత్తం గ్లాస్ నిర్మాణం ఉంది. ఇది ప్రీమియంగా అనిపిస్తుంది. కుడివైపున వాల్యూమ్ రాకర్స్, పవర్ బటన్ ఉన్నాయి. కింద టైప్ C USB port ఉంది. కుడివైపున మీకు సిమ్ ట్రే, వాటి మధ్య చిన్న మైక్రోఫోన్ మరియు స్పీకర్లు కనిపిస్తాయి. పైన సెన్సార్లు మరియు సెకండరీ మైక్రోఫోన్ వంటివి ఉన్నాయి. ఎడమ వైపున ఖాళీగా సాదాసీదాగా ఉంటుంది. అయితే ముందు భాగంలో క్వాడ్ కర్వ్ డిస్ప్లే ఉంది. ఇది మనం చాలా వివో ఫోన్లలో చూశాం. ఇది చూడటానికి బాగుంది. ఇది నాకు క్రమంగా నచ్చింది. కాబట్టి దీని గురించి ఫిర్యాదు చేయడానికి నాకు ఏమీ లేదు. సో ఇదే రూపకల్పన. కానీ నన్ను ఎక్కువగా ఆకర్షించే విషయం పనితీరు. మీకు తెలుసు, నేను చాలా పనితీరు కేంద్రీకృతమైన పరికరాలను సమీక్షించాను. వివో దీన్ని ఎలా చేస్తుందో చూడటానికి నేను నిజంగా చాలా ఆసక్తిగా ఉన్నాను.
వివో T4 ultra Flipkart పేజీలో ఇది మీడియాటెక్ డైమెన్సిటీ 9300 ప్లస్ చిప్సెట్తో వస్తుందని స్పష్టంగా వ్రాసి ఉంది. ఇప్పుడు ఈ చిప్సెట్ చాలా ఫోన్లలో లేదు, కానీ మేము పరిశీలించిన ఫోన్లు చాలా బాగా ఆప్టిమైజ్ చేయబడ్డాయి. వాటి అంతుతు స్కోర్ కూడా చాలా బాగుంది. అంతుతు స్కోర్ 2 మిలియన్లకు పైగా ఉండవచ్చని ఇక్కడ పేర్కొనబడుతోంది. కాబట్టి ఫోన్ నిజంగా ఎలా పనిచేస్తుంది? అది 2 మిలియన్లను తాకుతుందా, లేదా 1.7 మిలియన్ల వద్ద ఆగిపోతుందా, లేదా 2.3 మిలియన్ల వరకు వెళ్తుందా, లేదా పరిస్థితి ఏమిటి అనే విషయాలు మీకు సరైన సమీక్షలో మాత్రమే తెలుస్తాయి. ఫ్లిప్కార్ట్ పేజీలో చెప్పబడుతున్న మరో ఆసక్తికరమైన విషయం కెమెరాల గురించి. T4 ultra, అవును, ఇది పనితీరుపై దృష్టి పెడుతుంది, కెమెరాలపై కూడా. మీకు 50 మెగాపిక్సెల్ సోనీ IMX 921 primary camera OISతో లభిస్తుంది. అలాగే 50 మెగాపిక్సెల్ 3x periscope camera OISతో పాటు 8 మెగాపిక్సెల్ అల్ట్రావైడ్ కెమెరా కూడా లభిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఈ ఫోన్ను అన్బాక్స్ చేయబోతున్నాను. నేను దీనితో ఎక్కువ సమయం గడపలేదు. మొదటి ఇంప్రెషన్ ప్రకారం కెమెరా నాకు మొదట్లో కొద్దిగా ఆశాజనకంగా అనిపిస్తోంది. ఇక్కడ కొన్ని కెమెరా నమూనాలు ఉన్నాయి. వీటిని నేను ఇటీవల ఈ ఫోన్ను అన్బాక్స్ చేసిన తర్వాత క్లిక్ చేశాను. అంతే ఫ్రెండ్స్, T4 ultra గురించి మీకు ఏమనిపిస్తుందో నాకు చెప్పండి.